Bigg Boss. Hi Bigg Boss lovers and welcome to KT MEDIA. This is Krishna Teja. And Bigg Boss lovers కోసం చలి పెరిగింది కదా, కొంచెము స్వెటర్స్, మంకీ క్యాప్స్ కొంచెం వాడండి, వాకింగ్ కూడా కొంచెం అలవాటు చేసుకోండి. అండ్ చలిలో అలా వాకింగ్ చేస్తే బాడీ కూడా ఎనర్జెటిక్గా ఉంటుంది. అండ్ ఇప్పుడైతే Bigg Boss and nominations and eliminations and 9th వీక్లో అండ్ 2 ఎలిమినేషన్ అంటే సెల్ఫ్ ఎలిమినేషన్లో రాము వెళ్ళాడు. అండ్ తర్వాత ఎలిమినేషన్లో ఎవరు సాయి ఎలిమినేట్ అయ్యాడు, అది ఎలా జరిగింది అనే ప్రక్రియ. ఎందుకంటే ఈ 2 డేస్ అండ్ ఈరోజు అయితే కనుక అసలు ఈ శివ 14th release ఉంది కదా, అండ్ 36 ఇయర్స్ అయిన సందర్భంగా నిజంగా నాకు బాగా నచ్చింది ఏంటి అంటే కనుక అమల గారు అండ్ నాగార్జున వచ్చి ఆ సాంగ్స్కు డ్యాన్స్ చేయడం అయితే ఏదైతే ఉందో స్టేజ్ మీద, అబ్బా కనుల పండుగ అనిపించింది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత అమల గారు అసలు స్టేజ్ అనేది రాలేదు కాబట్టి ఇప్పుడు బిగ్ బాస్ వల్ల తను వచ్చి ఆ కాంబినేషన్ అనేది, ఎందుకంటే నేను చాలా రోజులు అనుకుంటున్నా వీళ్ళ పేరు కదా కొంచెం ఎక్కడన్నా షూట్లో కానీ సాంగ్స్ ఎక్కడన్నా పేరుగా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే తను కూడా మెయింటెనెన్స్ బాగానే ఉంటుంది, ఎక్కడ డీగ్లామరైజ్డ్గా ఉండదు, వాళ్ళిద్దరూ ఎప్పుడు అలా పేరుగానే ఉంటారు కాబట్టి. And too good. And తర్వాత ఆర్జీవీ రావడము, ఆర్జీవీ వచ్చిన తర్వాత నాగార్జున మళ్ళీ హౌస్ మేట్స్ అందరు కూడా ఎక్కడ అంటే వాళ్ళందరూ శివ సాంగ్కు డ్యాన్స్ వేస్తూ ఎంట్రీ ఇవ్వడము, దాని తర్వాత అమల గారు ఎట్లా ఎక్స్పీరియన్స్ ఏంటి, శివ టైంలో ఎలా ఎక్స్పీరియన్స్, అండ్ తర్వాత నాగార్జున ఎక్స్పీరియన్స్ చెప్పడము, తర్వాత ఇలాంటివన్నీ కూడా జరిగాయి. అండ్ తర్వాత ఆర్జీవీ గురించి వచ్చినప్పుడు డెఫినెట్గా రాము గురించి కానీ రీతు కానీ అండ్ కళ్యాణ్ కానీ ఇవన్నీ కూడా క్వశ్చన్స్ అడగడము, తను కూడా శివ సినిమాకు సంబంధించిన ఎక్స్పీరియన్సెస్ చెప్పడము, నిజంగా భరణి కూడా ఒక డైలాగ్ చెప్పడము, ఇలా అన్నీ కూడా శివకు సంబంధించిన. మీరు కూడా 14th Shiva మూవీని వాచ్ చేయండి. ఎందుకంటే డాల్బీ అట్మాస్ఫియర్ అండ్ ఎందుకంటే అప్పుడు మామూలుగా సౌండింగ్ ఉంటుంది, ఇప్పుడు ఒక 8 months 6 months నుంచి బాగా కష్టపడి వాళ్ళు ఆ సౌండింగ్ కానీ కలరింగ్ కరెక్షన్ కానీ, ఎందుకంటే 36 ఇయర్స్ అయింది అంటే నిజంగా వావ్ అనిపిస్తుంది. అండ్ దాని తర్వాత ఇప్పటికీ అది ఫ్రెష్గానే ఉంటుంది మూవీ కాబట్టి. ఆ మూవీ అయిన తర్వాత ఇప్పుడు బిగ్ బాస్లోకి వచ్చాం. బిగ్ బాస్ వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే కనుక అండ్ వీళ్ళు హౌస్ గురించి వచ్చినప్పుడు వీళ్ళందరికీ ఒక టాస్క్ ఏంటంటే 62లో అండ్ డేలో ఏం జరిగింది అంటే కనుక రీతు మన సంజన గారు దొంగతనంగా ఆ పుచ్చకాయ తీసుకొని వచ్చి వాటర్ మిలాను సాయితో కట్ చేపించడము, అది దొంగతనంగా తినడం, ఇవి నెవర్ ఎండింగ్. అండ్ తర్వాత భరణి మళ్ళీ దివ్యతో ఒక విధమైన టాపిక్, అలాగే మళ్ళీ తనుజ మనకు రీతుతో సేమ్ భరణి గురించి ఆ డిస్కషన్ చేయడము, దాని తర్వాత ఇవి ఇప్పుడు శివ సంబంధించిన ఈ టాపిక్ అలా రావడము, తర్వాత ట్రైలర్ వేయడము. అండ్ దాని తర్వాత ఏం జరిగింది అంటే బిగ్ బాస్ ఆ కంటెండర్స్ ఉన్న టాస్క్లో ఉన్న వాళ్ళను ఫస్ట్ కళ్యాణ్ను నామినేషన్ నుంచి సేవ్ చేశాడు. అది చైను అది ఇచ్చేసి శివ చైన్ పెట్టేసి నామినేషన్స్ నుంచి సేవ్ అయ్యాడు కళ్యాణ్. దాని తర్వాత జరిగినటివి ఏంటి అంటే కనుక హౌస్లో అండ్ ఎవరెవరు ఏదేది సాక్రిఫైస్ చేస్తారు, ఎందుకంటే తనుజకు అండ్ ఇంటి నుంచి ఏదైనా మెసేజ్ రావాలి వాళ్ళ సిస్టర్స్ నుంచి అంటే కళ్యాణ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కళ్యాణ్ ఆ నామినేషన్ చెయ్యాలి అని అంటే వద్దండి అని తను పాయింట్ ఆఫ్ వ్యూ అనుకోవడం, తను సాక్రిఫైస్. తర్వాత ఇమాన్యుయల్ గౌరవ్ది ఇచ్చిన ఇమ్యూన్ పవర్ ఏదైతే ఉందో బిగ్ బాస్ పవర్ను, అంటే తనకు అది కూడా పవర్ గురించి తెలియడం లేదు బిగ్ బాస్, నాకు నా లవరు మెసేజే ముఖ్యము అని మాత్రం తను కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు. దాని తర్వాత రీతుకు వాళ్ళ ఫాదర్ షర్ట్ అడిగినప్పుడు సంజన శారీస్ అన్ని సాక్రిఫైస్, సంజనకు శారీస్లో బాగుంటుంది అని ఆ షర్టు కోసం ఏంటి అని తన ఫోటో అండ్ ఇది అడిగింది. దాని తర్వాత పవన్ తీసుకొని వచ్చేసి ఇంట్లో వాళ్ళ ఫోటో కావాలా ఈ అమ్మాయి ఫోటో కావాలంటే లేదు నేను మాట ఇచ్చాను అండ్ లవర్కు నా డార్లింగ్ రీతుకు కాబట్టి వాళ్ళ ఫాదర్ ఫోటోనే ఇవ్వండి అని తను ఒక సాక్రిఫైస్గా రావడము. అలా ఇవన్నీ కూడా ఈరోజు అసలు సాక్రిఫైస్లో అండ్ సంజన మళ్ళీ తనూజకు ఒక టాపిక్ కళ్యాణ్, ఎందుకంటే ఏమేమి టాపిక్ ఎవరెవరు సాక్రిఫైస్ చేశారు అనేప్పుడు ఇవన్నీ కూడా మళ్ళీ బ్రీఫింగ్ ఇచ్చాడు. ఎందుకంటే సుమన్ శెట్టిది కూడా నేను కెప్టెన్సీ టాస్క్లో భరణి గారుని అది ఈ హౌస్ నుంచి వచ్చేదానికంటే అవసరం లేదు, నేను బరాబర్ ఆడతానని సుమన్ గట్టిగా చెప్పేశాడు. నిజంగా దమ్ముంది అన్నట్టు. దాని తర్వాత ఇవన్నీ కూడా ఈరోజు, ఎందుకంటే నిన్న ఈరోజు అండ్ కంటెండర్షిప్ నుంచి లాస్ట్కి వచ్చేటప్పటికి భరణి అండ్ సాయి మిగిలారు అండ్ మిగతా వాళ్ళందరూ సేవ్ అవుతూ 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 వచ్చారు. దాని తర్వాత వీళ్ళకి ఇచ్చిన టాస్క్ ఏంటంటే వీళ్ళందరూ కూడా ఎవరెవరు ఏ ఏ పొజిషన్లో ఉన్నారంటే హై పొజిషన్లో ఎక్కువగా తనుజ అండ్ సుమన్ శెట్టి 100% పడింది. ఇమాన్యుయల్ తర్వాత తనుజ అండ్ గౌరవ్ అండ్ తర్వాత రీతు అండ్ మనకు పవన్ అండ్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా మంచి పొజిషన్లో ఉన్నారు. సాయి వీళ్ళంతా కొంచెం లోలో ఉన్నారు అండ్ రాము కూడా. అండ్ రాము మాత్రం లాస్ట్న నేను అసలు ఇంట్లో ఉండలేకపోతున్నాను, మా ఇల్లు గుర్తొస్తుందని సెల్ఫ్ ఎవిక్షన్కి వెళ్ళిపోయాడు. దాని తర్వాత సెల్ఫ్ ఎవిక్షన్ తర్వాత ఇంకా మరుసటి రోజు తను అందరూ బాధపడ్డాము. దాని తర్వాత మరుసటి రోజు అండ్ ఈరోజు సండే రోజు ఏం జరిగింది అంటే సండే రోజు ఇంకా అసలు మన చికిరి చికిరి సాంగ్తో నాగార్జున ఎంటర్ అయ్యింది. ఎంటర్ అయిన తర్వాత హౌస్ మేట్స్ అందరూ కూడా మళ్ళీ ఇక్కడ వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరు ఎవరు కప్పుకు దగ్గర ఉన్నారు, ఎవరు కప్పుకు దూరంగా ఉన్నారు అనేది మాత్రం పెట్టారు. దాని తర్వాత ఈ డ్యాన్స్లు నిన్న కూడా అండ్ ఒక సాంగ్ ఇచ్చేసి డ్యాన్స్ చేయడము ఇవన్నీ ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో ఉన్నాయి. కానీ ఎవిక్షన్కి వచ్చేటప్పుడు వీళ్ళ గురించి చెప్పేటప్పుడు అండ్ ఒక్కొక్కరు ఒక్కొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరు ముందరున్నారు అన్నప్పుడు ఇమాన్యుయల్కు అండ్ మనకు తనుజకు హైయెస్ట్ ఓటింగ్, అందరూ పైన తనుజ ట్రోఫీకి దగ్గరగా, ఇమాన్యుయల్ దగ్గరగా ఉన్నారు. భరణి అండ్ సాయి లిస్టులోకి వచ్చేసారు దీంట్లో. ఎందుకంటే ఇది నిజంగా వాళ్ళు ఫస్ట్ అనుకున్నారా ఏంటి అని అనుకున్నప్పుడు లాస్ట్ ఎలిమినేషన్కి వచ్చినప్పటికి కూడా భరణి అండ్ సాయినే మిగిలాడు. సాయి కూడా ఈసారి ఎందుకంటే వచ్చి 3 వీక్స్ అయింది, ఏం పెద్దగా తను ఆడడానికి ఎక్కువ ఆడలేదు, జెన్యున్గా ఉన్నాడు అనేది మాత్రం పడింది. దాని తర్వాత అండ్ సాయిని అండ్ ఎలిమినేషన్లో అడిగినప్పుడు నాకు సుమన్ అండ్ తనూజ అండ్ రీతు వీళ్ళందరూ కూడా జెన్యున్గా ఉన్నారు అని మాత్రం తను ఒక సర్టిఫికేట్ ఇచ్చేసి వెళ్ళాడు. ఇది ఎందుకంటే ఇవన్నీ కూడా వీళ్ళు ఎవరు హై పొజిషన్లో ఉన్నారు, లో పొజిషన్లో ఉన్నారు అనేది, అండ్ నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు. ఎక్కువ భరణి గారికి ఒక క్లాస్, ఎందుకంటే తను బయట నుంచి వచ్చాడు కదా, బయటికి వెళ్ళేసి వచ్చాడు, అయినా కానీ అదే సేఫ్ గేమ్లోనే ఉంటున్నాడు అనేది మాత్రం వాళ్ళు గట్టిగా అన్నారు. అండ్ దాని తర్వాత నిఖిల్ ప్రిడిక్షన్ చేశారు, వీళ్ళల్లో ఎవరు మనకు రెబల్స్ ఉన్నారు అనేది మాత్రం అనేది తను స్టాండ్ తీసుకోలేకపోయాడు. కళ్యాణ్ గురించి ఒక పాజిటివిటీ, ఎందుకంటే కళ్యాణ్ కూడా ఇచ్చిన మాట తప్పడు అనేది ఒకటి. అండ్ దివ్య మాత్రం దీంట్లో, ఎందుకంటే దివ్య నువ్వు చెప్పినే చేయడం లేదు, నువ్వు ఓవర్ స్మార్ట్ గేమ్ ఆడుతున్నావు, ఇది ఆడియన్లో నెగిటివ్లోకి వెళ్తుంది, నీకు ఓటింగ్ పర్సంటేజ్ తగ్గుతుంది అనేది మాత్రం క్లాస్ పీకాడు. అండ్ భరణి కూడా అదే క్లాసే. ఇది ఈ 2 రోజులుగా. And Sai and Ramu eliminate అయిపోయారు. అండ్ నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అండ్ ఎవరు నామినేషన్లో ఉంటారు అని మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ బిగ్ బాస్ సీజన్ అంతా ఉంటుంది కాబట్టి మనకు సిల్వర్ బటన్ ముఖ్యము. Please subscribe and share your.